Meenakshi చౌదరికి స్టార్ హీరోలు షాక్ ఇచ్చిన మలయాళ hero Dulquer Salmaan biggest hit ఇచ్చాడు. లక్కీ భాస్కర్తో meenakshi chaudhary వంద కోట్ల హీరోయిన్ అయింది. ఆ తర్వాత meenakshi chaudharyకి రెండు బిగ్ డిజాస్టర్స్ ఎదురయ్యాయి. మట్కా, మెకానిక్ రాకీ నిరాశపరిచిన meenakshi chaudharyకి మళ్లీ సంక్రాంతి బిగ్ రిలీఫ్ ఇచ్చింది. అనిల్ రావిపూడి meenakshi chaudharyకి సంక్రాంతికి వస్తున్నాంతో హిట్ అందించాడు. వెంకటేష్ హీరోగా ఐశ్వర్య రాజేష్, meenakshi chaudhary హీరో హీరోయిన్స్ గా జనవరి పద్నాలుగున సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం మూడు రోజుల్లో వంద కోట్ల మార్కు చేరుకోవడంతో మీనాక్షి మళ్లీ వంద కోట్ల క్లబ్ హీరోయిన్ అయిపోయింది. రెండు వందల కోట్ల మార్కు దగ్గరకు చేరింది. సంక్రాంతికి వస్తున్నాం చిత్రంలో meenakshi chaudhary సెకండ్ హీరోయిన్ గా పోలీస్ ఆఫీసర్ గా కనిపించింది. మీనాక్షి కన్నా ఐశ్వర్య రాజేష్ స్క్రీన్ స్పేస్ ఎక్కువైనప్పటికీ ఆ చిత్రం హిట్ ట్రాక్ లోకి ఎక్కడం meenakshi chaudharyకి రిలీఫ్ నిచ్చిందనే చెప్పాలి. మరి ఈ చిత్రం తర్వాత మీనాక్షి రేంజ్ మరోమారు పెరిగిపోయినట్లే అంటూ అభిమానులు సంబరపడుతున్నారు.